నా పేరు మనీషా, మా ఆయన పేరు రాజు.
వెల్డింగ్ వర్క్ రెండు మూడు రోజులు ఉంటుంది, రెండు రోజులు ఉండదు. వచ్చినప్పుడే వస్తుంది పని, లేకుంటే ఇన్కమ్ చాలా తక్కువ. రోజుకు రెండు మూడు వందలు వస్తుంది. ఆర్థిక పరిస్థితి బాగుండదు.
మాకిద్దరు పిల్లలు. అంగన్వాడికి వెళ్ళి పంపించడము అట్లా చేసినాము. చేసినాక బాబు అందరితో కలిసి ఆడుకోవడం లేదు అని మేడం ఒకరోజు మాకు ఫోన్ చేసింది. అంగన్వాడీ కాడికి పోతే, అమ్మ బాబు పిల్లల్లో కలిసి ఆడుకుంటలేడు, వాడు ఏం చెప్పినా అర్థం చేసుకుంటలేడు, ఒకసారి ఎంతకైనా మంచిది మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేయించండి అని చెప్పిర్రు.
నా మన్మన్ గురించి సారు నేనైతే మస్తు బాధపడ్డా. ఇట్లా ఏడికి అంగన్వాడీ స్కూల్ తోలుకుపోతే ఇట్లా చెప్పకుండా ఏం చేసిర్రంటే ఇట్లా బయటకు తోలిచ్చిండ్రు, పిల్లలు కొడుతుండ్రని. అదొక బాధ, మళ్ళీ మాటలు వస్తలేవని ఒక బాధ.
నీలోఫర్ హాస్పిటల్కి పోయినాం. పోయినాక ఆడ సార్ చూసిండు. చూసినాక ఒక రెండు మూడు సార్లు పోయినాము, మంచిగానే ఉంది. ఇంకా మేము బాగానే ఉండు కదా, వస్తాయి కదా అని చెప్పి అట్లనే ఊకున్నాము కొన్ని రోజులు. పిల్లగానికి మాటలు వస్తలేవు వస్తలేవు ఇట్లనే అనుకున్నాము. ఆ తర్వాత మా పక్కన వాళ్ళు ఒకసారి ఎంతకైనా మంచిది ఈఎన్టీ హాస్పిటల్కి పోండి అని చెప్పిర్రు. ఈఎన్టీ హాస్పిటల్కి పోయినాం. మేడంని కలిస్తే బేరా టెస్ట్ చేపిమని చెప్తే టెస్ట్ చేపించినాము. చేపించి మళ్ళీ మేడం దగ్గరకు పోయి మేడంకి రిపోర్ట్ చూపిస్తే, అమ్మ బాబుకి రెండు చెవులు వినిపిస్తలేవు, హండ్రెడ్ పర్సెంట్ లాస్ ఉంది, కంపల్సరీ సర్జరీ అవసరం అవుతుంది అని చెప్పింది. సర్జరీ అంటే ఎట్లా ఏంది అని మేడం అడిగితే తొమ్మిది లక్షలు అవుతాయి అంటే మేము అంత డబ్బులు పెట్టుకోలేము మేడం, మా దగ్గర అంత పైసలు లేవు, మేము లేదు మేడం మాతో అంత పరిస్థితి అది ఇది అని మేడంని బాగా రిక్వెస్ట్ చేసినాము. ఇంకా మేడం సీఎం ఫండ్స్ గురించి చెప్పిర్రు. ఇట్లా ఎమ్మెల్యేని కలవండి ఆ సార్ చెప్తారు అని చెప్పి చెప్పిర్రు. మా ఆయన మా మామ పోయి ఇంక ఎమ్మెల్యే సార్ని కలిసిర్రు. ఎల్ఓసి లెటర్ తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి ఇక అది హాస్పిటల్ కార్డు ఇచ్చినాక మేడం సర్జరీ ఒప్పుకొని ఒక వన్ మంత్ కి మళ్ళీ సర్జరీ చేసిర్రు. ఇంటికి పంపించినాక మళ్ళా ఒక వన్ మంత్ తర్వాత వచ్చి మిషన్లు పెట్టించుకోవాలి అని చెప్పి చెప్పిర్రు. పెట్టించుకొని వచ్చినాం. ఇంకా
మా బాబుకి ఇప్పుడు బాగా నయమైంది. మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా బాబు మాట్లాడతాడు.
నా పెద్ద కొడుకులాగా ఆయన నా మన్మనికైతే సాయం చేసిండు. అంతవరకు ఆయనకు రుణపడి మేము బతుకుతాము.
సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు.
చాలా చాలా రుణపడి ఉంటాం సార్ మీకు ఎప్పుడు.
ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, ఒక్కరు కూడా డబ్బు లేదని చెప్పేసి ఈ వైద్యం చేయించుకోకుండా ఉండొద్దు. మన రాష్ట్రంలో మూగా చెవుడు సమస్య ఎప్పుడైతే గుర్తించబడుతుందో వాళ్ళ అప్లికేషన్ పెట్టగానే ఇమ్మీడియట్గా ఈఎన్టీ హాస్పిటల్లో వైద్యం చేయించాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదని చెప్పారు. ఆ విధంగా ఈఎన్టీ హాస్పిటల్ కూడా మనం ఎల్ఓసీలు చాలా పెద్ద మొత్తంలో ఇస్తున్నాం.